ఒక మహావిద్వాంసుడు రాజ్యాలన్నీ తిరుగుతూ ఒక రాజ్యానికి వచ్చాడు. ఎంత చదువురాని వారికైనా విద్య నేర్పించగలనని ప్రజలకు చెప్తున్నాడు. ఆ వార్త దేశపు రాజుకు తెలిసింది. రాజుగారు విద్వాంసుడిని పిలిపించి ఏమయ్యా, నువ్వు ఎటువంటి వారికైనా చదువు చెప్తావా? నిజమేనా అని అడిగాడు. చిత్తం మహారాజా! డబ్బిచ్చేదాత ఉండాలే కాని గాడిద చేత కూడా వేదపాఠాలు చెప్పించగలను అన్నాడు. మా దివాణంలో ఒక గాడిద ఉన్నది. దాని చేత వేదం చెప్పించటానికి ఏం తీసుకుంటావు అని అడిగాడు రాజు. ఇరవై ఏళ్ళు గడువివ్వండి. నెలకు వెయ్యి వరహాలు అన్నాడు విద్వాంసుడు. ఇరవై ఏళ్ల తర్వాత గాడిద వేదం చదవలేకపోతే నీ తల తీయిస్తాను తెలిసిందా అన్నాడు రాజు. నిరభ్యంతరంగా తీయించండి అన్నాడు విద్వాంసుడు. ఇదంతా చూసిన ఆప్తుడొకడు విద్వాంసుడితో ఇదేం పని? నూరేళ్లకు మాత్రం గాడిద వేదపాఠాలు చదువుతుందా? ప్రాణాలు పణంగా పెట్టి ఎందుకు గడువు అడిగావు అన్నాడు. ఇరవై ఏళ్లకు నేనే చస్తానని ఎందుకు అనుకోవాలి? ఈలోగా గాడిద చావకూడదా అన్నాడు ధైర్యంగా విద్వాంసుడు.